భారతీయ జనతా పార్టీ బలపరిచిన జనసేన పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మల్లెపు విజయలక్ష్మి గారు ఇప్పటికే ఈ వార్డు మొత్తం ప్రజా సమస్యలు ఏమున్నాయి, ప్రజలు ఏ సమస్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వారు అధికారంలో లేకపోయినా మా పార్టీ అనేక స్థానిక ప్రజా సమస్యల్ని పరిష్కరించారు. విఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు, అదేవిధంగా ఏఈ దృష్టికి తీసుకెళ్లారు, అనేక వీధుల్లో పంపుల సమస్యను పరిష్కరించారు, ట్యాప్ లీకేజ్ సమస్యలు కూడా పరిష్కరించారు. కార్పొరేటర్ కాకముందే ఇన్ని ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తున్నటువంటి మల్లె విజయలక్ష్మి గారు ఒక పక్కన, మరొక పక్కన అభ్యర్థిగా పోటీ చేసి ysrcp నాయకులు గూండాయిజం, రౌడీయిజం చేస్తున్నారు. అటువంటి నాయకులు మరొక పక్కన. ప్రజా సమస్యల పరిష్కారం కోసం జనసేన పార్టీ, అలాగే ప్రజల మీద దాడులు చేయడానికి, ప్రజల్ని దోచుకోవడానికి ysrcp పార్టీ మరొక పక్కన. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. స్థానిక డివిజన్ అభివృద్ధి చెందాలంటే విజయలక్ష్మి గారు లాంటి ఒక మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి కావాలి. కరోనా టైంలో శక్తికి మించి సేవ చేశారు, కూరగాయలు పంచారు, నిత్యావసర సరుకులు ఇచ్చారు, స్థానిక ప్రజల సమస్యల్ని కూడా పరిష్కరించారు. వీటితో పాటుగా అనేక ఉద్యమాల్లో భాగస్వామ్యం అయినటువంటి వ్యక్తి వారు అవినీతి కార్యక్రమాల్లో ఉన్నారు. మీరు కనుక అటు ఇటు ఓటు వేస్తే డివిజన్ అవినీతికి నిలయంగా మారిపోతుంది, సంఘ విద్రోహ శక్తులకి అడ్డాగా మారిపోద్ది. గుర్తుపెట్టుకోవాలి. అమ్మవారిని దోచుకున్నటువంటి వ్యక్తులకి, ఆలయాల్ని దోచుకున్నటువంటి వ్యక్తులకి, 20 నెలలుగా నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేసినటువంటి వ్యక్తులకి, ఒక్క ప్రధాన రోడ్లో కూడా మీటర్ రోడ్డు వేయకుండా మంత్రి గారు తన ఇంటి ముందు రోడ్డు వేసుకున్నటువంటి వ్యక్తులకి, భవానీపురంలో స్టేడియం నిర్మాణాన్ని విస్మరించినటువంటి వ్యక్తులకి ఓటు వేస్తే మీరందరూ కూడా ఆపదలను కొని తెచ్చుకున్నట్టే. మీరు ప్రశాంతంగా ఉండాలి, మంచిగా ఉండాలి. మీ సమస్యల పరిష్కారం కావాలంటే జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో విజయలక్ష్మి గారిని గెలిపించాలని కూడా విజ్ఞప్తి చేస్తాను.
సార్, మంత్రి గారు 500 కోట్లు పెట్టి పశ్చిమ రోడ్లు వేస్తుంది, రోడ్లు లేదన్నారు, ఎంతవరకు వస్తుంది?
అన్ని ఛానల్స్ తీసుకొని వెళ్దాం. మంత్రి గారు వెనకాల నేను కూడా వస్తా. నా కియా కారు లేదు, మామూలు కారు ఉంది, ఆయన వెనకాల నేను కూడా వస్తా. వచ్చి ఎక్కడ రోడ్లు వేసారో చూపించమనండి. మరి కాళేశ్వరం మార్కెట్ దగ్గర మేము ధర్నా చేస్తే స్పాచ్ వర్క్ చేశారు. అక్కడి నుంచి నెహ్రూబొమ్మ సెంటర్, చిట్టినగర్, పాల ఫ్యాక్టరీకి వెళ్దాం, ఎక్కడ వేశారని చెప్పమనండి. కుమ్మరిపాలెం నుంచి కవేలా రోడ్డు వరకు వెళ్దాం, రమ్మని చెప్పండి. అలాగనే కాళేశ్వరం మార్కెట్, రథం సెంటర్, స్వాతి సెంటర్ వరకు వెళ్దాం, రమ్మని చెప్పండి. ఇలాగ ఏ రోడ్డు అయినా సరే అన్ని ప్రధాన రోడ్లు పరిశీలిద్దాం. రెండవది, కొండల మీదకి వెళ్ళి అన్ని రోడ్లను కూడా పరిశీలిద్దాం. మెట్లు బాగోలేదా, డ్రైనేజ్ బాగోలేదా, కాలువలు సైడ్ కాలువలు లేవా, ఇవన్నీ చూద్దాం. ఈ 500 కోట్లు నియోజకవర్గ అభివృద్ధి కాదు ఇచ్చింది.
మంత్రి గారి వ్యక్తిగత ఖజానాకి తెరిచారు. మలేషియాలో బ్యాంక్ అకౌంట్ తెరిచారని ప్రజలు పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నారు. అందులో ఏమైనా ఉన్నాయని చూడాలి. నియోజకవర్గ రోడ్లలో లేవు 500 కోట్లు. మంత్రి గారి మలేషియా బ్యాంకు ఖాతాలో ఉన్నాయేమో అని మీరు కూడా ప్రశ్నించండి. అవకాశం ఉంటే మీరు కూడా సమాచారం తీసుకోండి, ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి.